ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన అనేక రకాల బిల్లులు పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. వాటిలో ముఖ్యంగా డిఏ అరియర్లు, సరెండర్లు చెల్లింపులు, పిఆర్సీ అరియర్లు మరియు జీపీఎస్ బిల్లులు చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని బిల్లులను చెల్లించిన సంగతి తెలిసిందే. ఈ జూలై నెలలోనే వారం రోజులు కిందట కొన్ని పిఎఫ్ బిల్లులు, అదేవిధంగా సిపిఎస్ వారికి సంబంధించిన బిల్లులు వారి ప్రాణ ఖాతాకు జమ అయ్యాయి. అయితే ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి సమాచారం ఏంటంటే, జూన్ 2025 నాటికి రిటైర్మెంట్ అయిన పెన్షనర్లకు ఇప్పుడు పిఎఫ్ అమౌంట్లు జమ అవుతున్నాయి. చెక్ చేసుకోండి. అదేవిధంగా 2023లో వివిధ కారణాలతో పదవి విరమణ చెందిన, మరణించిన ఉపాధ్యాయులకు సంబంధించిన ఆఫ్ పే లీవ్ ఈఎల్ ఎన్కాష్మెంట్కు సంబంధించి బిల్లులు సదరు పెన్షనర్స్ ఫ్యామిలీ పెన్షనర్స్ ఖాతాల్లో జమ అవుతున్నాయి. అలాగే జూన్ నెల 10వ తేదీ వరకు పెట్టినటువంటి పిఎఫ్ పార్ట్ పేమెంట్ అమౌంట్ అకౌంట్కి క్రెడిట్ అవుతున్నాయి. గత మాసంలో అనగా జూన్ 4వ తేదీన పెట్టిన పిఎఫ్ బిల్లులు కూడా ఇప్పుడు వారి అకౌంట్లో జమ అవుతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు చెల్లింపులు తాజా సమాచారం. మిగతా బిల్లుల్లో కూడా ఏమైనా కదలిక ఉన్నట్లయితే వెంటనే మీకు తెలియజేస్తాము.